ఆషాఢమాసం, అందులోనూ ఆదివారం, ఇంకేమిటి, భాగ్యనగరంలో పండగే పండగ. వాడవాడలా బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతూ ఉంటాయి. ఆషాఢమాసం చివరికొస్తుండటంతో ఈ ఆదివారం జంట నగరాల్లో బోనాల ఉత్సవాలు మరింత ఊపందుకోనున్నాయి. లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో బోనాల ఉత్సవాలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. రేపు ఆదివారం అమ్మవారికి బోనాల సమర్పణ, 29న భవిష్యవాణి అంటే రంగం కార్యక్రమం, అమ్మవారికి ఊరేగింపు నిర్వహించనున్నారు. గోల్కొండ జగదాంబ అమ్మవారి ఆలయంలో కనుల పండుగగా ఆషాఢమాస బోనాల జాతరోత్సవాలు సాగుతున్నాయి. ఈ ఆదివారం అమ్మవారికి ఏడో పూజ నిర్వహిస్తారు. వచ్చే నెల 4వ తేదీ వరకు ప్రతి ఆది గురువారాల్లో గోల్కొండ కోటలో పూజలు జరుగుతాయి. షేక్పేటలోని గుట్టపోచమ్మ ఆలయంలో ఆదివారం బోనాలు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతి రెండేళ్లకోసారి గుట్టపోచమ్మ ఆలయంలో బోనాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. ఇక పాత నగరంలోని అమ్మవారి ఆలయాల్లో ఈ నెల 30 వరకు బోనాల జాతరోత్సవాలు జోరుగా సాగుతాయి. చాంద్రాయణగుట్టలోని అక్కన్న మాదన్న మహంకాళి మందిరంలో వేడుకగా బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఆదివారం కూడా ఇక్కడ బోనాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. 29న రంగం, మాతేశ్వరి ఘటాల సామూహిక ఊరేగింపు ఉంటుంది. సైదాబాద్లో 28, 29 తేదీల్లో మహంకాళి జాతరోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఆదివారం అమ్మవారికి బోనాల సమర్పణ, 29న అమ్మవారి ఘటాల ఊరేగింపు ఉంటుంది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14లోని సిట్లమాత ఆలయంలో బోనాల జాతరోత్సవాలున్నాయి. ఆలయంలో ఏడుగురు అక్క చెల్లెళ్లుగా కొలువు తీరిన సిట్లమాతకు కన్నెపిల్ల చేత బోనం సమర్పించడం ఆనవాయితీ. ఇక ఖైరతాబాద్ మహంకాళి ఆలయ బోనాల జాతరోత్సవాలకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలకు ఆహ్వానం అందింది. సచివాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులను కలిసి ఆహ్వాన పత్రికలను అందజేసింది ఆలయ కమిటీ.